శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారి దర్శనార్థం ఆలయానికి రుద్రప్రయాగకు చెందిన నూట ఎనిమిది సంవత్సరాల వయసు గల శ్రీ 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 సంత్ సదానంద గిరి మహారాజ్ స్వామీజీ విచ్చేశారు. వీరికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి శ్రీ అమ్మవారి దర్శనం కల్పించారు ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు. అమ్మవారి దర్శనానంతరం వీరికి వేద పండితులు వేదాశీర్వచనం చేయగా, ఆలయ కార్యనిర్వహణాధికారి ప్రసాదములు, శేషవస్త్రం మరియు చిత్రపటాన్ని అందజేశారు.